వైసీపీ నేత జోగి రమేష్ తో టీడీపీ నేతలు అంటకాగారు. చంద్రబాబు ఇంటిపై దాడికి దిగిన వ్యక్తితో కలిసి ఊరేగింపులు నిర్వహించారు. దీంతో టిడిపి శ్రేణులు భగ్గుమంటున్నాయి. సామాజిక మాధ్యమాల్లో ఈ కార్యక్రమంపై నిరసనలు హోరెత్తాయి. ఏలూరు జిల్లా నూజివీడులో ఆదివారం జరిగిన సర్దార్ గౌతులచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్, టీడీపీ సీనియర్ నాయకులు అత్యంత సన్నిహితంగా మెలగటం, ఒకే వాహనంపై పట్టణంలో ఊరేగటం పట్ల టిడిపి శ్రేణులు భగ్గుమంటున్నాయి. ఈ ఘటన పార్టీలో తీవ్ర ప్రకంపనలు రేపుతుంది. ఆ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులపై దుమ్మెత్తిపోస్తూ పార్టీ కార్యకర్తలు సామాజిక మాధ్యమాలను హోరెత్తిస్తున్నారు. టిడిపి ప్రతిపక్షంలో ఉండగా సాక్షాత్తు పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు ఇంటిపైకి దండెత్తి వచ్చిన జోగి రమేష్తో సీనియర్ మంత్రి కొలుసు పార్థసారథి, రెండుసార్లు ఎంపీగా పనిచేసిన అత్యంత సీనియర్ నాయకుడు, ప్రస్తుత RTC chairman Konakalla Narayana, Palasa MLA Gouthu Sirisha వేదిక పంచుకోవడంపై టిడిపి శ్రేణులు మండిపడుతున్నాయి. ఒక కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు దానికి ఎవరు వస్తున్నారు, వారితో కలిసి కార్యక్రమంలో పాల్గొనొచ్చా అన్న ఇంగితమంతా సీనియర్ నాయకులకు లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, లోకేష్ సహా పార్టీ ముఖ్య నేతల్ని జోగి రమేష్ నోటికొచ్చినట్టు దుర్భాషలాడిన విషయాన్ని ఈ నాయకులు అంతలోనే మర్చిపోయారా అని మండిపడుతున్నారు. జోగి రమేష్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులతో పాటు వారికి అంత ఆలోచించారంటూ పార్టీ అధిష్టానంపైన సామాజిక మాధ్యమాల్లో విమర్శలు గుప్పిస్తున్నారు. అది పార్టీలకు అతీతంగా ఒక సామాజిక వర్గం నిర్వహించిన కార్యక్రమమని, జోగి రమేష్ వస్తున్నారని తెలియక అక్కడికి వెళ్లినట్టు పార్థసారథి వివరణ ఇచ్చారు.
సురేష్ గారికి, సోదర సమానులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొనకళ్ళ నారాయణ గారికి,
గౌతు లచ్చన్న గారి శత జయంతి ఉత్సవాల్ని ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ లో రవీంద్ర భారతిలో నిర్వహించిన ఏకైక వ్యక్తి ఎవరో తెలుసా? తెలుసా? స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మనం గుర్తు పెట్టుకోవాలా. లచ్చన్న గారిని గుర్తుపెట్టుకొని లచ్చన్న గారు ఏ పార్టీలో ఉన్నాడని చూడలా, లచ్చన్న గారు జాతీయ నాయకుడని గుర్తించిన ఏకైక ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. శత జయంతి ఉత్సవాల్ని హైదరాబాద్ లో రవీంద్ర భారతి నడిబొడ్డులో జరిపిన మహనీయుడు. నిజంగా అటువంటి లచ్చన్న గారు మనవాడు, మన జాతి ముద్దు బిడ్డ. ఆయన మన జాతికే ముద్దు బిడ్డ కాదు, అందరూ రాజకీయ నాయకులు, అందరూ పార్టీల వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా లచ్చన్న గారు మావాడే అని అనుకుంటాడు. ఎందుకంటే అందరి వాడు సర్దార్ గౌతు లచ్చన్న గారు అని చెప్పేసి మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తూ, బలహీన వర్గాల మనం అంతం ఈరోజు దమ్ముగా ముందుకు వస్తా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో నేను ఒక పార్టీ నాయకుడిగా ఉన్నా సరే మీ అందరికీ కూడా ఒకటే చెప్తా, బలహీన వర్గాల ప్రజలు, బలహీన వర్గాలకు చెందిన మన వ్యక్తులు లేదా మన కులస్తులు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఎన్నికల్లో అయినా కానీ నిలబడితే చేయి అందించను కానీ వెనక నుంచి మాత్రం వెన్నుపోటు పొడవద్దు, ఏ పార్టీలో ఉన్న వ్యక్తిని గెలిపించాల్సిందే అని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది మరి పేపర్లో రాసుకుంటారు, అయినా సరే నేను చిన్నప్పటి నుంచి కూడా నా వాదం బీసీ వాదం, మనం గర్జించేది కూడా ఇదే. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ వాళ్ళకి చెయ్యినందించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాల. మన బీసీ వ్యక్తులు, మన కుల వ్యక్తులు ఎవరైనా కానీ ఎక్కడైనా నిలబడితే తప్పనిసరిగా చెయ్యినందించండి, గెలిపించండి. ఆ సీట్లో కూర్చొని పెట్టాల్సిన బాధ్యత కూడా ఇదే మనకి సర్దార్ గౌతు లచ్చన్న గారు నేర్పిన పాఠం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసుకోవాలా. ఇది మనం గుర్తించమని చెప్తూ ఈరోజు సోదరి శిరీషమ్మ ఎన్నో పోరాటాలు చేశారు. లచ్చన్న గారు ఆయన బాటలో నడిచారు. ఈరోజు.